నా పేరు రామచంద్రయ్య సార్, వల్లారా పనిగిరి సార్ మాది, నాగారం మండలం, సూర్యాపేట జిల్లా సార్ మాది. మేము స్వస్తిక్ సీడ్ వాళ్ళే యోధా వేసినాం సార్. మేము దొడ్డిత్తనం ఏరు వ్యవస్థ కానీ చేను కానీ చాలా మంచిగా కాసింది. పెట్టుకోదగ్గ విత్తనం, రైతులైనా పెట్టుకోవచ్చు సార్. ఇది మొలక శాతం మంచిగా వచ్చింది సార్. ఎన్ని మొక్కలు వేసినా అన్ని గింజలు మంచిగా మొలిచినాయి, మంచిగా ఏరు వ్యవస్థ పెరిగింది, చేను కూడా బాగుంది, కాపు కాసింది సార్ మంచిగానే. వేసిన మొక్క వేసినట్టే బతికింది, మంచిగానే ఉన్నాయి సార్, సావలేదు. ఒక క్రాప్ ఏరుకున్నాం, మరి ఇది రెండో కాపు సార్. ఇది సైడ్ కొమ్మలు ఎక్కువ వచ్చినాయి సార్. ఇది దీనికి చెట్టు బుట్ట లెక్క, బుట్ట ఆకారం టైప్లో వచ్చి కింది నుంచి మీ దాకా కాపు పడ్డది సార్. మాకు దగ్గర దగ్గర కనుపులు పిలకలు వచ్చినాయి, చాలా బాగుంది సార్. కింది నుంచి పై దాకా ఒకటే సైజ్ సార్. ఇప్పుడు వేసిన వేరే విత్తనానికంటే విత్తనం బెస్ట్ సార్. ఇది మన వర్షాధారాన్ని కూడా తట్టుకుంటుంది సార్. ఎక్కువ వర్షం పడ్డా కానీ, మన నీళ్ళు కట్టుకుని లేట్ అయినా కానీ కొద్దిగా తట్టుకోగలుగుతుంది సార్. ఇది ఇప్పుడు ఒక 3 కనుపులు వచ్చినాయి సార్. ఇది 3 క్రాపులకు, ఇంకో 2 క్రాపులకు 2 స్టెప్పులు పెరుగుతాయి సార్. ఇంకా మొత్తం 5 వస్తాయి సార్. ఇది స్వస్తికి యోధ సార్. ఇది నాణ్యమైన గింజలు ఉన్నాయి, నాణ్యంగా ఉన్నాయి సార్. ఇది చేను చెట్టు మంచిగా ఉంది. దీని ప్లస్ ఈ కాయ కూడా ఎరుపు కలర్ బాగుంది సార్. ఇది పచ్చికాయ కానీ దొడుగు పండు కానీ మంచి సైజు వచ్చింది సార్. ఇది తూకం ఉంటుంది సార్. ఇది ప్లస్ కాయ సైజు పొడుగు ఎక్కువ వచ్చింది సార్. ఇది మచ్చ రాకుండా మంచిగా నీట్గా ఉంది సార్. ఇది పచ్చికాయ అవసరం ఉన్న వాళ్ళు పచ్చికాయ పెట్టుకోవచ్చు సార్. మరి పండు కూడా ఉంటే మాత్రం పండు కూడా మంచిగా సైజు వస్తుంది, మంచిగా కలర్ వస్తుంది సార్. ఇది ఆ మందు కొట్టిన సార్ మొన్న, రిజల్ట్ కూడా తొందరగా వస్తుంది సార్. ఇది మందు కొట్టంగానే ఇది అగ్గి తెగులు కానీ, పండాకు తెగులు కానీ, ఇలా బూడి తెగులు కానీ, మన నల్లి కానీ, నల్లికి కూడా తట్టుకుంటుంది సార్. ఇది ఈ కాయను మార్కెట్కి తీసుకపోతే కాయ కలర్ని బట్టి జెండా పాట వస్తుంది సార్. ఇది అడుగుతుంటారు సార్, మన చేను ఎట్లా ఉంది ఫోటో తీసి పెట్టండి, ప్లస్ ఆ కాయ మచ్చ ఉందా, మంచిగా ఉందా, నీట్గా ఉందా అని అడుగుతారు. మచ్చకు ఫలాంది కొట్టమని కూడా చెప్పారు సార్. 3 సార్లు 3 రకాలుగా కొట్టుకుంటూ వచ్చినాం. దాని పండాకు తెగులు రాకముందుకే వస్తుంది అన్నట్టుగానే కొట్టినాం, మంచిగా నీట్గానే ఉంది సార్. ఇది మార్కెట్ పోయినా కూడా మంచి కలర్ ఉంది, మంచి రేటు పడుతుంది సార్. ఇది దీనికి స్వస్తికు వాళ్ళది యోధా వేసాను సార్ నేను. దాన్ని అది ఒక అర ఎకరం పెట్టినా సార్, అర ఎకరానికి 20 క్వింటాలు వస్తుంది సార్. ఇప్పుడు ఎకరానికి 40 క్వింటాలు కంపల్సరీ వస్తుంది, కాస్తుంది సార్. ఇది పూత కూడా ఏమంటే పిండి అవుతుంది సార్. ఇది మంచిగా ఏం రాలిపోతలేదు, మంచిగానే ఉంటుంది. పండాకు లేదు, పండు కూడా లేదు. ఆ రైతులందరూ వేసుకోవచ్చు సార్, మంచిగా ఉంటుంది ఈ పంట. స్వస్తికు వాళ్ళది యోధ.
యోధ.